అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ ఏదైతే రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం ఉందో దాన్ని అయితే ప్రకటించడం జరిగిందండి. డేటా వివరాలు చెప్తాను. అలాగే ఈ కార్డు ఉన్నవారికి, లేని వారికి కూడా ఇస్తారు. లేని వారికి ఎవరికి ఇస్తారు, ఉన్నవారికి ఎవరు ఇస్తారు అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ నిమిత్తం నోటిఫికేషన్ మిస్ అయినా, అలాగే కొన్ని వీడియో చేయలేని టాపిక్స్ ఉన్నా, అలాగే కొన్ని లింక్స్ ఉన్నా కూడా నేను షేర్ చేయడానికి ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు నేను అందులో అప్డేట్స్ ఇస్తాను. ఓకే, చూడండి, మన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అన్నదాత సుఖీభవకి సో ముందుగా 12,000 కోట్లు ఎంతో సంథింగ్ కేటాయించడం జరిగింది. సో ఈ 12,000 కోట్లు కూడా ముందుగా భూ యజమానులకు అనుకున్నారు. అయితే భూ యజమానులతో పాటు ఎవరైతే కౌలు చేస్తున్నారో కౌలు రైతులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆ యొక్క నియమం పెట్టడం జరిగింది. సో ఎక్కువగా చేసేది ఎవరనంటే కౌలు రైతులే. భూ యజమానులు భూమిని కొనేసి ఆ కౌలుకి ఇచ్చేసి వాళ్ళు పిఎం కిసాన్లు రైతులకు వచ్చేటటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో వారన్నీ పొందుకున్నారు. అయితే కౌలు రైతులకు వచ్చేటప్పటికి వారు ఓన్లీ వ్యవసాయం చేస్తున్నారు, పెట్టుబడి పెట్టి వడ్డీలకి తీసుకొచ్చి సో వాళ్ళైతే ఇబ్బంది పడటం జరుగుతుంది. సో ఇలాంటి వారికి కూడా ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయం అయితే చేయబోతుంది అనమాట. సో ఈ ఎవరైతే భూ యజమానులు ఉంటారో వారికి కార్డు కంపల్సరీగా ఉండాలి. ఇది ఏం కార్డు అంటే ఫార్మర్ డిజిటల్ కార్డు అంటారు. సో ప్రతి దానికి కూడా ఇప్పుడు ఒక ఐడెంటిటీ కార్డులో తీసుకురావడం జరుగుతుంది. స్టూడెంట్స్కి ఏమో అపార్ కార్డు, మనం భారతదేశంలో ఉండడానికి ఆధార్ కార్డు, రైతుకైతే ఈ యొక్క ఫార్మర్ డిజిటల్ కార్డు ఇలా తీసుకురావడం జరుగుతుంది. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వీరికి ఈ ఫార్మర్ డిజిటల్ కార్డు లేకపోయినా కూడా వారికి ఈ డబ్బులు వేయడం జరుగుతుంది. ఇది ప్రామాణికం ఏం కాదు, సో ఉంటే మంచిది అని తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్డు ఉంటే మీకు రైతుకు సంబంధించి ఉచిత పెట్టుబడి సాయము, అలాగే పంటల బీమా, యంత్ర సేవా పథకము, ఎరువులు సబ్సిడీలు ఇవ్వడము, అలాగే ఇలాంటి ప్రభుత్వ పథకాలు పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలు లాంటివి వస్తే ఇవ్వడం లాంటివి అయితే చేస్తారు. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు సచివాలయంకి వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీరు పొలం చేస్తున్నటువంటిది, ఎవరైనా కౌలు చేస్తున్నటువంటి ఉంటే వాళ్ళు కౌలు రైతులు, వారు ఏ పొలాన్ని కౌలు చేస్తున్నారో ఆ సర్వే నెంబర్ అక్కడ చెప్తే అది దేవుడి మాన్యాల, లేకపోతే ఎవరైనా యజమాని దగ్గర చేస్తున్నారు అనేది అయితే అక్కడ మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. సో యజమానికి అప్లై చేసుకున్నట్లయితే, యజమాని అప్లై చేసుకున్నా కూడా మీకు రైతుకు రావడం జరుగుతుంది, అటు కౌలు రైతు కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. సో దీన్ని మే నెలలో మనకైతే అయిపోతున్నారు. సో ఏప్రిల్ నెలలో అప్లికేషన్స్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది. సో మీ దగ్గర అన్నీ కూడా సిద్ధం పెట్టుకోండి. మీకు దగ్గర ఉండవలసిన పొలం సంబంధించినటువంటి అడంగల్ ఏదైతే నకలు ఉన్నవి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడానికి బ్యాంక్ అకౌంట్, అది కూడా ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్గా ఉన్నది, మంచి బ్యాంక్ ఎంచుకోండి. మీకు ఎటువంటి ఆప్టింగ్స్ లేకుండా డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. సో మేలో ఏ తేదీని వేస్తారనేది నేను మరలా వీడియో చేస్తాను. బడ్జెట్ అయితే కేటాయించేశారు, సో డబ్బులు అనేవి పడతాయి. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, అందులో ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ కూడా నేను అందులో ఇస్తాను. Thank you.